చేపల ఉత్పత్తిలో తెలంగాణను అగ్రగామిగా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర పశుసంవర్ధక యువజన క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. గురువారం వనపర్తి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ కమిటీ చైర్మన్ మల్లురవి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి దిశ కమిటీ సభ్య కార్యదర్శి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురహి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి హాజరయ్యారు. దిశ కమిటీ సమావేశంలో మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ చేపల ఉత్పత్తిలో తెలంగాణను అగ్రగామిగా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా చేపల ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని, 10 ఏళ్లలో దాదాపు 80 కోట్ల నష్టం జరిగిందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో 82 కోట్ల చేప పిల్లలను వదలబోతున్నామని, ఆ తర్వాత వాటి ఉత్పత్తి చేసి కోల్డ్ స్టోరేజ్ లోను కూడా ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. యువతకు వివిధ రంగాల్లో నైపుణ్యాలను పెంపొందించేలా ప్రతి నియోజకవర్గానికి 2 ఎకరాల స్థలంలో ఒక యూత్ సర్వీసెస్ కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇక క్రీడల విషయంలో కూడా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం సీరియస్గా ఉందని, ఇందుకోసం 750 కోట్ల బడ్జెట్ను కేటాయించిందని చెప్పారు. జిల్లాలో చేపల ఉత్పత్తి చేసేందుకు ప్రత్యేక చేపల పెంపకం కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు.
Okay sir. Took a one picture, man. నేను డ్యూటీలు చేంజ్ చేస్తాను. ప్రశాంత్ అన్న.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
కరెక్టే.
ఎట్లా చేశారు?
అంటే త్రూ బ్యాంక్స్ మనం ఫార్వర్డ్ బ్యాక్.
మీరు కూడా బ్యాంక్ డబ్బు శాంక్షన్ బ్యాంకులే కదా?
అవును సార్.
మరి ఆ కేవీఏ మీకు ఎందుకు కాలేదు, కేవీఎస్సీకి ఎందుకు కాలేదు, మీకెందుకని
డిస్ట్రిక్ట్ ఆఫీసర్.
చేసింది?
డైరెక్ట్గా మేము మానిటర్ చేస్తాం.
జిఎంఆర్ నోట్ బుక్స్ పిల్లలకి ఇచ్చేస్తారు.
ఒక లారీకి
చేయాల్సినవి అవి అకౌంట్స్ రెక్టిఫికేషన్ వల్ల మూడు మాత్రమే ఉన్నాయి సార్, అన్నీ అయిపోయినాయి సార్, కంప్లీట్ చేసాం.
ఆ మూడు ఎందుకున్నాయి?
అదే ఆధార్ కార్డ్ అప్డేషన్ వల్ల వాళ్ళు రెక్టిఫికేషన్ అకౌంట్.
నగరకంలో చాలా మిగిలి ఉన్నాయి, నువ్వు బాగా పనిచేసావని అనుకుంటున్నాను. ఆ మూడు కూడా త్వరలోనే చేపించేయండి.
కలెక్టర్ సార్ ప్రివ్యూగా రివ్యూ డీటెయిల్ రివ్యూ ప్రతి వారం వారం పెట్టారు సార్, మాత్రం కంప్లీట్ చేశారు.
మంచి పని. కలెక్టర్ గారు కూడా రివ్యూ చేసినట్టు ఇక్కడ రాసి ఉంది. మీరు వెటర్నరీ కాలేజ్ ఇప్పిస్తే మీరు ఈ జిల్లా నుంచి యానిమల్ హస్బెండరీ మినిస్టర్ అయ్యారు కాబట్టి అది మీ కాన్స్టిట్యున్సీలో ఇప్పించుకుంటే నాకేం అభ్యంతరం లేదు. మీది కాకుండా ఎక్కడైనా ఇస్తే మా పార్లమెంట్లో ఇవ్వండి.
ఆయన కాన్స్టిట్యూన్సీలో ఆత్మకూరు అమర్చి తెరిచినా కూడా వనపర్తి జిల్లాకే వస్తుంది.
ఇస్తే ఏమైందంటే వెటర్నరీ కాలేజీ ఇస్తే ముందని అగ్రికల్చర్ కాలేజీలు, హార్టికల్చర్ కాలేజీలు అన్నీ వచ్చినాయి కదా.
మీ యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్లో అతి ముఖ్యమైనది సరే అప్గ్రేడ్ చేయడం, డాక్టర్స్ కానీ సేమ్ టైం మీకు మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా మొన్న స్పెషల్ బడ్జెట్ తీసుకున్నాం. తీసుకుని దానికి కూడా మెడిసిన్ కూడా ఏమి ఇబ్బంది లేకుండా చూసాం, అదే ఇబ్బంది లేదు.
తక్కువ.
కానీ ఇప్పుడు నట్టల నివారణ మాత్రం గతంలో 2 years 2.5 years బంద్ అయింది.
అవును
దాని నుంచి అన్ని రకాలుగా నష్టమే. గొర్రెలు మంచి ఆరోగ్యంగా ఉండవు, సేమ్ టైం ఖర్చుతో కూడుకున్న పని, ఆ సోదరుని ఖర్చుతో కూడుకున్న పని, దాంతోపాటు మనకు రావాల్సినటువంటి దాంతో వచ్చే మాంసం కూడా మనకు కరెక్ట్ ఉండదు.
అవును
ఇవన్నీ సబ్జెక్ట్స్ అన్ని కూడా మీరు ముందు చెప్పాల్సింది, అయిపోయిందని చెప్పడం కరెక్ట్ కాదు కదా. దాన్ని మా మేము ఎమ్మెల్యే గారు అడుగుతున్నాం, ఇక్కడ నీకు ఎక్కువ ఉంటే ఎక్కువ అంటున్నారు.
అవును సార్, నిజమే. అంటే గతం అంటే 2019 జనాభా ప్రకారంగా
షీప్కి సంబంధించి
సార్
నట్టల నివారణ ఇన్ఫర్మేషన్
సార్ నట్టల నివారణ మందులు 2023 వరకు ఇచ్చాం సార్. తర్వాత నుంచి డిస్కంటిన్యూ సార్.
23 ఎప్పటివరకు ఇచ్చారు?
23 ఆగస్టు వరకు ఇచ్చాం సార్.
అదే కదా చాలా ఇంపార్టెంట్ కదా,
అది ప్రత్యేక బడ్జెట్లో ఉంటుంది దానికి.
అదే కదా ఇంపార్టెంట్. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అది యాదవ సోదరుల నుంచి అయితే డిమాండ్ వస్తుంది సార్.
డిమాండ్ ఉంది కదా, అదే ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇండియన్ పంపించారా అడుగుతున్నారు మంత్రి గారు, దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ సంబంధించిన ఇండియన్ ఎంత?
సార్ అది స్టేట్ వైడ్ వస్తుంది సార్. వాళ్ళు
అది కాదు, ఏరియా మీ రిక్వైర్మెంట్
మంత్రి గారు వచ్చినారు,
సార్
చెప్పండి.
వచ్చి ఆపర్చునిటీ ఉంటుంది.
స్టేట్ సమస్య ఉంటే నేను ఒక నిమిషం,
నీకేం కావాలో చెప్పు. ఆవులేలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, నీకేం కావాలో చెప్పు.
సార్ తెల్లజాతి పశువులు 75,089 సార్.
ఏడియా ఒక 2 నిమిషాలు. ఇంతసేపు మీరు వింటే ఇక్కడ కూర్చున్నదేమో ఆషమాష అనుకుంటున్నారు, గతంలో అడగలేరు కాబట్టి గట్టి చేసుకుని పోదాం అనుకునేటువంటి పరిస్థితులు లేవు. ఒక్కో సబ్జెక్ట్ మీద కూలంకషంగా ఒక పని మీద లక్షలు కానీ 50,000 కానీ 30,000 కానీ ఏమైంది, ఎందుకు పెండింగ్, సీఎం అంతా ఇంతసేపు నాకు కూర్చున్న 10 నిమిషాలు అర్థమైంది. మరి ఎంతసేపు నుంచి కూర్చున్నా నాకు తెలియదు. కానీ పాత వర్క్ వస్తుంది, దాన్ని ఏం చేయాలి? ఇంతమంది అఫీషియల్స్ ఉండి ఆ వర్క్ని క్లోజన చేయాలి, మార్చన మార్చాలి, లేకపోతే దాన్ని కంప్యూటర్లో చేయాలి. ఈ మూడే కదా. ఇది చెబుతున్న ఒక ఈ పిఆర్ డిపార్ట్మెంట్, వీళ్ళ డిపార్ట్మెంట్ చూసిన తర్వాత కూడా మీరు కంప్లీట్గా నాకు చెప్పకపోతే ఎట్లండి?
2019 అఫీషియల్గా రిలీజ్ చేసింది సార్. ఇంకా
2019 ఎక్కడ మనం ఎక్కడున్నాం?
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా రిలీజ్ చేయలేదు సార్. వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
మన దగ్గర లెక్క లేదా?
మన దగ్గర అంటే నేను అంటే అన్అఫీషియల్గా చెప్తాను సార్, 12 లక్షల దాకా దాదాపుగా ఉన్నాయి సార్.
అఫీషియల్ ఏంటండి మీకు తెలియకపోతే టూ మచ్.
సార్ ఇది అంటే నేను అంటే చూసి
మీరు సిఐడి వనపర్తి జిల్లాకి కదా, వనపర్తి జిల్లా కదా, ఎంత ఉంది వనపర్తి జిల్లా?
అవును సార్. అవును ఏ సార్?
ఎన్ని మండలాలు మీకు?
14 సార్.
మీకు 14 మండలాలే కదా, ఉమ్మడి పాలమూరు జిల్లా అయితే కాదు కదా.
అవును అవును
14 మండలాల గొర్రెల లెక్క మీకు తెలియకపోతే ఎక్కడన్నా
సార్. అంటే అఫీషియల్గా
అఫీషియల్గా అన్అఫీషియల్గా నాకు తెలిసిన కాడికి మీరేమంటున్నారు?
అప్గ్రేడ్ చేయాల్సినవి రేవల్లి సబ్ సెంటర్ని రేవల్లి వెటర్నరీ డిస్పెన్సరీగా మార్చారు సార్.
ఓకే
అదేవిధంగా కొత్తకోట మండలంలో మన్నాపూర్ మండలంలో మన్నాపూర్ సబ్ సెంటర్ని మన్నాపూర్ వెటర్నరీ డిస్పెన్సరీగా అప్గ్రేడ్ చేయాలి సార్.
ఓకే
సార్ వెటర్నరీ డాక్టర్లు 19 గాను 15 మంది ఉన్నారు సార్ మన దగ్గర, 4 ఖాళీ ఉన్నాయి. పారాస్టాఫ్ అంటే వివిధ రకాల పారాస్టాఫ్ కేటగిరీ వారిగా 51 మంది గాను 34 మంది ఉన్నారు సార్. మిగతా 17 ఖాళీ ఉన్నాయి. త్వరలోనే సార్ మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్కి
అవసరం ఉంటుంది. ఇప్పుడు సీజన్, ఈ సీజన్ లో హాస్టల్స్ కి ఎన్ని సీట్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, ఎన్ని సీట్లు వచ్చారు, ఈ రకంగా పోయినసారి మనం రివ్యూ చేసినప్పుడు బ్యాంక్స్ లో పాత ఏమన్నా పెండింగ్ ఉంటే చేయాలని చెప్పాం. ఆ పెండింగ్ అన్ని అయిపోయినాయా లేదా ఎవరు ఎస్సీ ఈడీ ఉంటారు, వారు చెప్తే బ్యాంకర్స్ తో మాట్లాడతాము. తగ్గిని ఇక్కడ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని ఒకటి పెట్టారు. ఇది దీని
అంటే చెప్తా ఏంటంటే ఇప్పుడు సీజన్ వర్షాకాలం పడతా ఉంది, కొంచెం పశువులకు కానీ గొర్రెలకు కానీ రోగాలు వచ్చే సమయం కాబట్టి చాలా దగ్గరలో అడుగుతా ఉన్నారు రైతులు, కానీ మనం ఇవ్వలేకపోతున్నాము, మెడిసిన్స్ లేవు. దానికి ఎంత తొందరగా తెచ్చుకోవాలని అనేది ఒకసారి మంత్రి గారికి మీరు రిమైండ్ పెట్టి మంత్రి గారికి చెప్పండి రిక్వైర్మెంట్.
గారు.
నాయకుడు పార్లమెంట్ సభ్యులకు మొట్టమొదటిసారిగా రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన జిల్లాకు మన కలెక్టర్ శ్రీహరి గారికి మనందరం టైం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయనతో పాటు గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. సో పార్లమెంట్ సభ్యులు కంటిన్యూ చేయాల్సింది. Thank you sir.
Existing line ఉంది. అయితే మరి అడిషనల్గా అడిగిన అడిషనల్గా అవసరం లేదు, అదే ట్యాప్ల ద్వారానే ఇస్తున్నాం.
అంటే Addition type.
Recommend చేసిన కలెక్టర్ గారు మీకు పంపించున్నారు. అవి కొంచెం క్లియర్ చేస్తే పాపం యాక్సిడెంట్ అనేది హ్యాపీగా ఉంటారు. ఓకే, దాంతోపాటు ఈ వనపర్తి కాన్స్టిట్యున్సీకి ఒకటి పొల్కెపాడు, ఒకటి చందాపూర్, రంగాపూర్, రేవెల్లి, ఏదుల, కడుకుంట్ల, తాటిపాములకు వెటర్నరీ హాస్పిటల్ శాంక్షన్ చేస్తారని ఫస్ట్ అడుగుతున్న శాంక్షన్ చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇందాకన్నా ఇంకో గ్రామం కూడా
ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్.
ఒక 2 డేస్ బ్యాక్ ప్రతి వెటర్నరీ డిస్పెన్సరీ డాక్టర్లు ఇండియన్ చేయడం జరిగింది. షార్ట్లీ మనకు ఒక 10 రోజుల మెడిసిన్ కూడా అందవచ్చు.
వచ్చేసి ఈ మనకి ఇప్పుడు మీకు ఇవి వాంటెడ్ ఉంది, ఇక్కడ అప్గ్రేడేషన్ చేయాలి, డాక్టర్స్ వాంటెడ్ ఉంది, కాంపౌండర్స్ వాంటెడ్ ఉంది.
అవును డాక్టర్స్
ఓకే, మన దగ్గర
మీ దగ్గర షీప్ ఉందా?
షీప్ ఉంది సార్ మన దగ్గర.
చాలా ఎక్కువ ఉంటుంది. లెక్క చెప్పు ఒకసారి మొత్తం.
షీప్ సంబంధించినటువంటి.